హాయ్ అండి, అవర్ నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. పరమేశ్వరుని లీలలు పరమాద్భుతం. సకల చరాచర జీవకోటి ఆ తండ్రికి బిడ్డలే. అది మానవులైనా పశుపక్షాదులైనా ఒకటే. పిల్లలకు ఏం కావాలో ఎప్పుడు కావాలో తల్లికి తెలుసు. పిల్లలకి ఏం చేయాలో ఎప్పుడు చేయాలో తండ్రికి తెలుసు. సకల చరాచర జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. పత్రమాత్ర సంతుష్టుడు శివుడు. చే తెలిసి చేసినా తెలియక చేసినా తన బిడ్డలను కటాక్షించే కరుణా తరంగుడు శంకరుడు. ఇక్కడ గుహద్రథుడు జింకల జీవితంలో అదే జరగబోతోంది. ఆ రోజు శివరాత్రి మహాపర్వదినం, పరమేశ్వరునికి ప్రీతికరమైన రోజు. అలాంటి రోజు గుహద్రథుడు వేటకి అడ వేటకి అడవికి రావటం ఏనాడు జరగనిది. అతనికి ఒక్క వేట కూడా దొరకకపోవడం ఈశ్వర లీల కాక మరొకటి కాదు. మడుగు వద్ద అతను ఎక్కిన చెట్టు మారేడు చెట్టు. అదే చెట్టు కింద శివలింగం ఉండడం అవేమీ తెలియని వేట మాటు వేశాడు. అతనికి తెలియకుండానే ఏమీ దొరకక పస్తూ ఉన్నాడు. ఉపవాస ఫలం దక్కింది. అతని చేతి నుండి నీళ్లు క్రింద ఉన్న లింగంపై పడ్డాయి. అభిషేక ఫలం దక్కింది. అతడు కదలినప్పుడు ఆ చెట్టు నుండి బిల్వపత్రాలు శివలింగంపై పడి బిల్వపూజ బిల్వ పూజ ఫలం ప్రాప్తమైంది. అంతేగాక జింకల కోసం కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూస్తూనే ఉన్నాడు. శివరాత్రి జాగరణ ఫలం అతని భాగ్యంలో చేరింది. ఇవన్నీ గుహద్రథుడు తనకు తెలియకుండానే చేశాడు. అతని కోసం కాదు, కుటుంబం కోసమే చేశాడు. ఇక్కడే మనం తెలుసుకోవాల్సింది ఉంది. అతడు వృత్తిరీత్యా వేటగాడు. దయా జాలి లేకుండా దొరికిన మృగాన్ని వేటాడేవాడు. అటువంటి గృహద్రథుడు మొదటి జింక మాటలను నమ్మి అది ఇంటికి వెళ్ళి రావటానికి ఒప్పుకున్నాడు. మూడు జాములు గడిచేసరికి అతని ప్రవృత్తి మారి మనసు జాలి కరుణను పొందింది. అందుకే మూడు జింకలను వెళ్ళి రమ్మన్నాడు. ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం. గృహద్రథుడు ఉన్న మడుగు వద్దకు మగజింక వచ్చింది. నీకిచ్చిన మాట ప్రకారం వచ్చాను, ఆలస్యమైతే మన్నించు అంది. అతడు చెట్టు దిగి వచ్చాడు. విల్లు బాణం చేత పట్టుకొని నిలబడిపోయాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అది చూసిన జింక అతను చూస్తున్న వైపుకు చూసింది. తన వైపే చూ వస్తున్న భార్యలు భార్యలు పిల్లలను పిల్లలను చూసింది. అవి ఎందుకు వచ్చాయో దానికి అర్థమైంది. దాని కళ్ళు మెరిశాయి. అవన్నీ మగజింక వద్దకు వచ్చి నిలబడ్డాయి. గుహద్రథుని మనసు కరిగిపోయింది. నోరు లేని జంతువులు పరోపకారం కోసం ఇచ్చిన మాట కోసం చిన్న పిల్లలతో సహా కుటుంబమే తనకి బలి కావడానికి వచ్చాయి. మంచి చెడ్డ ఆలోచించే జ్ఞానం ఉన్న నేను అవివేకంతో నా వారిని పోషించుకోవడానికి ప్రాణులను హింసిస్తూ బతుకుతున్నాను. మనిషినై ఇంతకాలం ఎంతో పాపం మూట కట్టుకున్నాను అని కుమిలిపోయాడు. ఆ జింకలను చూసి ఇలా అన్నాడు, మీ త్యాగబుద్ధికి నా మనసు కరిగిపోయింది. మీరు నా కళ్ళు తెరిపించారు. ఇంతకాలం పరమహింసతో నేను ఎలా బతికానో తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం కలుగుతోంది. ఇక నుండి నేను వేటాడను.
కష్టపడి పనిచేసి నా కుటుంబాన్ని పోషించుకుంటాను. నాకు మహోపకారం చేసిన మీకు నా కృతజ్ఞతలు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను మన్నించండి. ఆనందంగా మీ ఇంటికి వెళ్ళండి అన్నాడు. గుహద్రథుని బృహద్రథుని మాటలు విన్న ఆ జింకలు సంతోషంతో గంతులు వేశాయి. అలా వారంతా ఆనందంగా ఉండగా అక్కడ కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ ఒక కాంతి పుంజం వెలిగింది. ఆ వెలుగుకు వారంతా కళ్ళు మూసుకున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన కళ్ళు తెరిచి తెరిచిన వారి ముందు పరమేశ్వరుడు నిలబడ్డాడు. కోరకుండానే వరాలు వరాలు రేడు ఎదురుగా నిలబడగా వారిని నిలబ నిలబడగానే పరవశించి స్వామి ముందు వాలిపోయారు. అనేక రీతులు ప్రణతులు చేసిన బృహద్రథుని జింకలను చూసి పరమశివుడు, ఓ పుణ్యచరితులారా, మీ నడవడికతో నన్ను మెప్పించారు. ముల్లోకాలకు మీరు ఆదర్శప్రాయులు. మీ పేరుతో ఇక్కడ నేను అర్బుదాచలేశ్వరుడుగా వెలుస్తాను. మీ చరిత్ర ఆచంద్రార్కం కా ఆచంద్రార్కం నిలిచి ఉంటుంది. నన్ను దర్శించి మీ కథని తలచిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ఆ అర్బుదములారా, మీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను. ఓ గృ బృహద్రథ, ఈ జన్మలో నీవు నా భక్తుడవై ఆ భుక్తికి లోటు లేకుండా జీవించు. మరు జన్మలో శృంగభేరిపురంలో గుహుడు అన్న పేరుతో జన్మించి శ్రీరామునికి సహాయపడి శ్రీరామునికి రామునికి ప్రియమైన వాడవు అవుతావు. అంత అంతంలో మోక్షాన్ని పొంది నా సాయుధ్యాన్ని చేరుతావు అని పలికాడు. అలా వెలసిన క్షేత్రం అర్బుదాచలం. ఈ కథ చదివిన వారికి విన్నవారికి మొండి రోగాలు కూడా నయమై ఆరోగ్యవంతులు అవుతారు. ఈశ్వర కటాక్షం ప్రాప్తిస్తుంది. ఈశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు. ఈశ్వర సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.